హాయ్ అండి, welcome back to our channel PR kitchen&volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి 17th June మంగళవారం రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ అయితే టీ పెట్టేశాను అనమాట. అప్పటికి మా మహిగారు కానీ చెల్లెలు కానీ ఎవరూ లేవలేదండి. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఒక పక్కేమో అది స్టవ్ మీద అయితే పెట్టాను, ఇంకొక పక్కేమో నేను టీ అయితే పెట్టేసుకుని ఫస్ట్ టీ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ఒక 10-12 డేస్ తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. లాంగ్ వీడియోస్ షూట్ చేయడం అంతా కూడా ఎలా చేస్తాను ఏంటని చెప్పేసి అయితే కంగారు పడుతూనే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈలోపు ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మా మహిగాడు కరెక్ట్గా లేచాడనమాట. ఇంకా వాడు కూడా వచ్చేసి నా దగ్గర అయితే ఉన్నాడు. ఇంక ఇంట్లో పని అంతా కూడా చేసుకోవాలన్నమాట. ఈలోపు చెల్లి అయితే రెడీ అవుతుంది, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి అయితే వెళ్దామని చెప్పేసి. ఇంకా చెల్లంతా రెడీ అయిపోయిన తర్వాత చెల్లి అయితే పెళ్ళికి వెళ్ళిపోయిందండి. ఇంకా మేమైతే టిఫిన్ చేసేస్తున్నాం అనమాట. మా మహిగాడు నేను ఇంకొక చెల్లి అయితే కూర్చుని టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇదైతే ముందు రోజు మిగిలిన చపాతీ పిండి అండి. ఇంకొక కొంచెం పిండే ఉంది కదా అని చెప్పేసి ఒక చపాతీ అయితే చేసేసి నాకు చెల్లికి అనమాట. కొంచెం పొటాటో కర్రీ కూడా ఉంచానమాట నైట్ది. ఇంకా దాంతోనైతే చపాతీ అలాగే మా మహిగడు నేను కూడా ఉప్మా అయితే తినేసాం అనమాట టీవీ చూసుకుంటూ. ఇంకా టిఫిన్ అంతా కూడా తినేసిన తర్వాత మా మహిగడు అయితే సీతాఫలం ఉంటే అదైతే అడిగాడు అనమాట. ఇంకా వాడికైతే తినిపించేస్తున్నాను. ఎలా తినిపిస్తానంటే కనుక వాడికి గింజలతో అయితే ఇవ్వను అనమాట. గింజలంతా కూడా తీసేసిన తర్వాత పైన వస్తుంది కదండి ఆ గుజ్జు, అది మాత్రం అయితే పెడతానమాట. పొరపాటున గింజ కనుక మింగేసిందంటే మళ్ళీ అది ఇంకొక ప్రాబ్లం అని చెప్పేసి ఇలా చేత్తోనే స్మాష్ చేసి ఆ గుజ్జు వరకు అయితే వాడికి తీసైతే తినిపిస్తానండి. ఇంకా వాడైతే టీవీ చూస్తూ ఉన్నాడండి. ఇంకా నేను వాడికి అయితే తినిపించేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బెడ్షీట్స్ అవి కూడా చిరాగ్గా అయితే ఉన్నాయని చెప్పేసి ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే మడత పెట్టేశాను. ఇంక ఈ టీవీ దగ్గర ఉండేదంతా కూడా క్లీన్గా అయితే క్లీన్ చేశాను అనమాట. ఇన్సైడ్ పచ్చిరొయ్యలు అయితే వచ్చాయండి. ఇంకా పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాను. 200 అయితే తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న రొయ్యలు టేస్ట్ అయితే బాగుంటాయని చెప్పేసి అన్ని పచ్చిరొయ్యలు తీసుకుంటే ఇన్ని అయితే అయినాయి అనమాట. నాకు క్లీన్ చేసేసరికి 1 అవర్ అయితే పట్టేసిందండి. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత టిఫిన్ తిన్న గిన్నెలు అవన్నీ కూడా అయితే చక్కగా కూర్చుని అయితే వాష్ చేసేసి ఇంకా వంట పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. ఇంకొక పక్కనేమో రొయ్యలు అయితే ఉడకపెట్టేద్దాం కదా అని చెప్పేసి అయితే పెట్టేశాను. అవి దగ్గరగా అవుతాయి. ఈ లోపు నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి ఆ ఆంటీ అయితే 2 పెద్ద రొయ్యలు కూడా వేశారనమాట మా అమ్మాయి ఇక్కడికి అవసరం అని చెప్పేసి. ఆంటీ కొంచెం అలవాటండి, డైలీ వస్తూ ఉంటారనమాట. ఇంక ఇవి రెండు అయితే గ్యాస్ స్టవ్ మీద అవుతూ ఉన్నాయి. నేను ఇంకొక పక్క ఇది అయిన తర్వాత అయితే మా అమ్మాయి ఇక్కడికి అయితే స్నానం చేపించేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట పని అంతా కూడా ఫినిష్ అయితే చేసేసుకున్నాను అనమాట. కర్రీ రెసిపీ షూట్ చేయలేదు కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఈ కర్రీ స్టవ్ మీద అయితే పెట్టేసిన తర్వాత మా మహిళకి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చానమాట.
ఇంకా ఏం కర్రీ చేశానంటే కనుక బూందీ ఇంకా పచ్చిరొయ్యల కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎందుకు నేను అంతా షూట్ చేయలేదా అని చెప్పేసి అయితే ఫీల్ అయ్యాను అనమాట. నెక్స్ట్ అదంతా రెసిపీ అయితే మీకు నెక్స్ట్ క్లిప్లో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మా మైగడైతే స్నాక్స్ ఎందుకు చేస్తున్నావు నువ్వు కర్రీకి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నా దగ్గర
టైం వచ్చేసి 1 గంట అయితే అయిందండి. ఇంకా మా మహిగారికి నాకైతే భోజనం పెట్టుకొచ్చాను. ఇంకా వీడు చూస్తూ ఉన్నాడు అనమాట. పెద్ద ప్రాన్స్ ఏమో వాడికి, చిన్న ప్రాన్స్ ఏమో నాకు. ఈ ప్లేట్ నాది. ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చాను. ఇంకిద్దరం కలిసి అయితే భోజనం చేసేస్తాం. తినేద్దామా? నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి కర్రీ ఎంత బాగుంటుంది అని చెప్పేసి. చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. కానీ నేను రెసిపీ అసలు షూట్ చేయలేదు. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. నేను భోజనం అంతా చేసాక ప్రాసెస్ ఏంటి అనేది అయితే చెప్తాను. నేను మా మహిగడైతే అన్నం తినేసానండి. కూర ఎలా చేశానంటే ఫస్ట్ చిన్న రొయ్యలు అనమాట. మనం బయట ఫ్యాక్టరీస్లో దొరికే పెద్ద రొయ్యలు కాకుండా చిన్న రొయ్యలు అయితే తీసుకున్నాను ఈరోజు. మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్ వేసి అవి ఫ్రై చేసేసిన తర్వాత ఆనియన్స్ కట్ చేసేసుకుని ఆనియన్స్ వేసేసి అందులో కొంచెం మసాలా అయితే ఏమి వేసానంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గించాను అనమాట. ఆనియన్స్ అన్నీ మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోయి ప్రాన్స్ కనిపించాలన్నమాట. అంత చిన్నగా ఆనియన్స్ అంతా కట్ చేసుకుని, రొయ్యలు ఆల్రెడీ చిన్నవి కదా, అవి కూడా కనిపించేంత దగ్గరగా అయితే దాన్ని గ్రేవీలా చేసేసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని కొన్ని అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని అవి మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఈ బూందీ ఉంటుంది కదండి, అదైతే వేసేసి ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడైతే బూందీ ఆఫ్ చేసి బూందీ వేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా చేసినా టేస్ట్ అయితే బాగుందన్నమాట. నాకు నచ్చింది. మీకు నచ్చిందా? బాగుంది కదా. మా చెల్లి కూడా చెప్పింది బాగుందని చెప్పేసి. ఇంకొన్ని రొయ్యలు అయితే ఉన్నాయి, అవి మళ్ళీ చేసినప్పుడు మీకు రెసిపీ అయితే చూపిస్తాను.
భోజనం చేసాకైతే మా మహిగారికి పెరుగైతే ఇచ్చానండి. వాడు స్పూన్తో అయితే తింటూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడ వాడిని అయితే పడుకోబెట్టాను.
భోజనం చేసాక మా మహిగాని అయితే పడుకోబెడదాం అనుకున్నానండి. మా మహిగారితో పాటు నేను కూడా పడుకుని పోయాను అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 4:20 అయితే అయింది. ఇద్దరం కలిసి లేచాము. మా ఇంటికి అటు సైడు అంటే మా ఇంటికి అటు పక్కకి ఒక చిన్న బోధ అయితే ఉంటుంది అనమాట. మేము ఇటు సైడ్ బోధ అని అంటాం, చిన్న కాలువ అనమాట. వరి చేలకి నీళ్ళు అవి వెళ్తాయి. అది దాటేసిన తర్వాత ఒక నేరేడు చెట్టు అయితే ఉంది. అవి కాయలు రాలుతూ ఉన్నాయి. కింద పడినయే మేము ఏరుకుని అయితే తినాలన్నమాట. ఇప్పుడు వర్షం అది పడుతుంది కదా, ఇంటికి తెచ్చుకుని అయితే వాష్ చేసుకుని అంతా తినాలి, లేకపోతే పురుగులు అవి పడుతూ ఉంటాయి. లేదంటే కనుక అక్కడే ఫ్రెష్గా పడినాయి అక్కడికక్కడే వేరుకుని అయితే మేము తినేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు అయితే చెల్లెలు అవి అక్కడికి వెళ్ళారు. ఇంకా నేను మా మహి కూడా వెళ్దాం. ఏమహి వెళ్దామా?
వెళ్దాం అంటున్నాడు ఆడు కూడా. దా మరి వెళ్దాం.
ఇంకా మేమైతే నేరేడుకాయల కోసం అయితే వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదనమాట. ఇంకా వెళ్ళలేదండి అక్కడికైతేని. ఇంక ఇక్కడ నేనైతే వాకలు తుడిచేస్తున్నాను. ఇంకొక చెల్లి అయితే చదువుకుంటూ ఉంది. మా ఇంకో చెల్లి అయితే వీడియో షూట్ చేస్తుందనమాట. మా మహిగడైతే ఫస్ట్ నేను తుడుస్తాను ఆకలంతా అని చెప్పేసి అయితే వచ్చాడు, కానీ నేనే వద్దని అయితే చెప్పానమాట. వాడైతే రోడ్డు మీదకి వచ్చేటప్పుడు చెప్పులు అయితే వేసుకోవట్లేదండి, ఏమైనా పురుగులు అవి ఉంటాయని చెప్పేసి ఇంకా నేనే వద్దని చెప్పేశాను. ఇంకా వాడు ఇటు తుడు అటు తుడు అని అయితే నాకు చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా వాకలంతా తుడిచేసిన తర్వాత మొక్కలకైతే నీళ్ళేసి వన్ డే అయితే అయిపోయిందండి. ఎందుకంటే అప్పుడప్పుడు అయితే వర్షం వస్తుంది, అప్పుడప్పుడైతే వర్షం రావట్లేదని చెప్పేసి ఇంకా మొక్కలు అన్నట్లకి కూడా నీళ్ళు అయితే వేసేస్తున్నాను అనమాట ఫాస్ట్గా ఫాస్ట్గా. నేను మొక్కలకి అన్నీ నీళ్ళు వేసానంటే ఖచ్చితంగా 4 బకెట్స్ అయినా వేస్తానండి. ఒక 2 బకెట్స్ అన్నీ ముందు క్లిప్లో చూసారు కదా, ఆ మొక్కలు అన్నిటికైతే వేసాను అనమాట. ఇంక ఇక్కడ మొక్కల దగ్గర అయితే ఫుల్ డస్ట్ అయితే ఉందండి. చాలా అంటే చాలా పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయినాయి. వర్షాలు పడడం వల్ల పిచ్చి మొక్కలన్నీ వచ్చాయన్నమాట. ఇంకా ఎప్పుడో తినివేసిన బొబ్బాసకాయ మొక్కలు అవన్నీ కూడా వచ్చాయన్నమాట. పిచ్చి పిచ్చి మొక్కలన్నీ కూడా మొలిచిపోతున్నాయి. కనకాంబరాల మొక్కలు వాటికి కూడా పెరగనివ్వట్లేదు అనమాట. వాటికి బలం సరిపోవట్లేదు. ఈ పిచ్చి మొక్కలే మొత్తం అంతా బలం అంతా తీసేసుకుంటున్నాయని చెప్పేసి ఇంకా ఈ ఎక్స్ట్రా వచ్చిన మొక్కలన్నీ కూడా అయితే పీకేస్తున్నాను అనమాట. మా చెల్లి చెప్తూ ఉంది అది తీసే ఇది తీసే అని చెప్పేసి. ఇంకా నేను కూడా నాకు చేతికి కనిపించినవి మొత్తం అన్నీ కూడా లాగేశాను అనమాట. పొరపాటున ఏమైనా ఉన్న మొక్కలన్నీ కూడా పీకేస్తానేమో అని చెప్పేసి భయంతో నెమ్మదిగా చూసుకుంటూనే ఒక మొక్క తర్వాత ఒక మొక్క అయితే పీకేసానండి. వచ్చిన చెత్త అంతా కూడా మా ఇంటి పక్కనే ఒక ఖాళీ స్థలం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అందులో అయితే వేసేసాను. ఇది వచ్చేసి చిక్కుడుకాయ పాదండి. మా ఇంటి ముందే ఒక చిక్కుడుకాయ పాదు అయితే ఉండేది. మా సీతాఫలం చెట్టు మీద అయితే ఎక్కిందనమాట. అదైతే ఒక 2-3 సార్లు అయితే కాసింది, కానీ ఇదైతే అస్సలు కాయట్లేదండి. ఇది కూడా విత్తనాలు అయితే వేసాము, వచ్చింది కదా అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ అస్సలు ఒక్క పువ్వు కూడా రావట్లేదు అనమాట. జస్ట్ అలా ఎదుగుతూనే ఉంది. మేబీ ఇది కాయదేమో అని చెప్పేసి ఇంకైతే పీకేశాను. చాలా చెత్త అయితే వచ్చిందనమాట ఆ మొక్కలకి. ఈ చిక్కుడుకాయ పాదు పీకేసిన తర్వాత కొంచెం అయితే ఖాళీ అయిపోయిందండి ఇంకా మొక్కలన్నిటి దగ్గర కూడాని. ఇంకా ఉన్న పిచ్చి మొక్కలన్నీ కూడా పీకేసాను అనమాట. ఇంకా అన్ని మొక్కలకైతే నీళ్ళు అయితే వేసేసాను. మేము చాలా కనకాంబరాలు అయితే వస్తున్నాయండి. మేమేం చేస్తామంటే వీక్ ఒక 2 సార్లే కోస్తున్నాము, 3 సార్లు అయినా కోసుకోవచ్చు అనమాట. అన్ని కనకాంబరాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే మేము తిన్న ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటేబుల్స్ డస్ట్ అంతా కూడా మేము స్టోర్ చేసేసి అయితే వీటికి వేసేస్తాం, మొక్కలకే వేసేస్తాం అనమాట. వేస్ట్ కదా అని చెప్పేసి వేస్ట్గా పాడేయమన్నమాట. ఇంక ఈ మొక్కలకన్నీ వేసేయడం వల్ల మంచిగా అయితే మొక్కలు గ్రో అవుతూ ఉన్నాయి. 2-3 సార్లు కోసినా సరే వారానికి మంచిగా ఒక అరమూర అయితే పూలు వస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి తక్కువే వస్తున్నాయి. కానీ 2-3 సార్లు అయినా సరే కోసుకునే అన్నీ అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా మొక్కల దగ్గర ఉన్న చెత్త అంతా కూడా అయితే పీకేశానండి. ఇంకా మాకంతా వీడియో షూట్ చేసేది అయితే చెల్లనమాట. ఇంకా మా మహిగడు కూడా చెప్తున్నాడు అక్కడ చెయ్యమ్మా ఇక్కడ చెయ్యమ్మా అని చెప్పేసి.
ఇంకా అన్ని మొక్కలకైతే ఆ చెత్త అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఉన్న మొక్కలన్నిటికి కూడా నీళ్ళు అయితే వేసేస్తున్నానండి. కరెక్ట్గా 2 బకెట్స్ అయితే పట్టాయి అనమాట ఇక్కడ ఉన్న మొక్కలన్నిటికి కూడా నీళ్ళు అయితే వేయడానికి. ఇంకా ఇక్కడ సీతాఫలాలు అవి కోసి 2 డేస్ అయితే అయిందండి. చక్కగా పిచ్చుకలు రామచిలుకలు అన్నీ కూడా వచ్చేసి ఈవినింగ్ టైంలో అవి తింటూ ఉన్నాయన్నమాట. ఇంకా పక్షులన్నీ కూడా ఇంట్లోకి అయితే వెళ్ళిపోయే టైం అయితే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మేము కూడా ఇంటికైతే వచ్చామన్నమాట లోపలికి. ఇంక ఇన్ని కనకాంబరాలు అయితే వచ్చాయండి. ఇవన్నీ అయితే కోసేసాను. సాయంత్రం అయితే మాల కడతాము ఫ్రీ అంతా అయిన తర్వాత అని చెప్పేసి మా అమ్మాయి అయితే వచ్చాడనమాట. నేనైతే కొన్ని గిన్నెలు అవి సర్దుతూ ఉంటే ఇంకా వాడు కూడా వచ్చేసి నేను హెల్ప్ చేస్తాను, నేను సర్దుతానని అయితే వచ్చి వాడు గిన్నెలు అవన్నీ కూడా సర్దడంలో నాకైతే హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వాడు టీ గ్లాసులు అవి వాడికి అందేంత వరకు ఉన్నవి వాడు సర్దేశాడనమాట. ఇంకా ఈవినింగ్ ఉన్న గిన్నెలన్నీ కూడా నేను బయట అయితే వేసేసానండి కడిగేద్దామని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసేసి ఇంకా ఈ గిన్నెలు కడిగిన ప్లేస్ ఉంటుంది కదా, ఇంక ఇది కూడా అయితే కడిగేసిన తర్వాత మా అమ్మాయికి అయితే స్నానం చేపించేస్తానమ్మా అని చెప్తే ఇంకా వాడైతే వద్దని చెప్పేశాడు. ఇంకా సరేలే కొంతసేపు ఆడుకుంటాడు కదా, ఆడుకున్న తర్వాత అయితే చేపిద్దామని చెప్పేసి అయితే వాడిని ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను అనమాట. మేమైతే నార్మల్ రైస్ ఇంకా రేషన్ రైస్ అయితే కలిపి వంట చేసుకుంటామండి. ఇంకా రైస్ అయితే కలిపిన రైస్ అయిపోయిందని చెప్పేసి ఇంకా కొంత రైస్ అయితే తీసి కలిపేస్తున్నాను అనమాట. ఒక 2-3 డేస్కి సరిపడా అయితే నేను రైస్ కలుపుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ ఒక గిన్నెలోకి అయితే 2 డేస్కి సరిపడా అయితే రైస్ అయితే కలిపేశానండి. ఇంకా ఒక కొంచెం రైస్ అయితే ఎక్స్ట్రా ఉండిందనమాట. మార్నింగ్ కొంచెం ఎక్స్ట్రా రైస్ పెట్టేయడం వల్ల రైస్ అయితే మిగిలిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఆ రైస్ ఉంది కదా అని చెప్పేసి తక్కువ రైస్ అయితే పెడతాను. ఇంకా అదైతే స్టవ్ మీద అయితే పెట్టేసి నాకు కావాల్సిన ఆనపకాయలు అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఆనపకాయ ఇంకా పచ్చిరొయ్యలు కర్రీ చేద్దాము, కొన్ని పచ్చిరొయ్యలు తీసి పెట్టాను కదా అని చెప్పేసి నేను అవన్నీ కట్ చేసుకునే లోపు అన్నం అయితే కూడా చక్కగా పొంగైతే వచ్చిందండి. ఆనపకాయ ఇంకా పచ్చిరొయ్యల కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఈ చిన్న పచ్చిరొయ్యలు కదా, వీటితో పాటు ఆనియన్స్ కూడా వేసేసుకుని చక్కగా ఆయిల్ అంతా ఫ్రై అయితే చేసేసుకోవాలండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఈ ఆనపకాయ ముక్కలు, ఇవన్నీ కూడా అందులో అయితే వేసేయాలన్నమాట. చక్కగా ఇవన్నీ కూడా వేసేసి ఒక 5 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు ఆనపకాయలోంచి నీళ్ళన్నీ కూడా వచ్చి బయటికి ఆవిరైపోయే వరకు వేయించేసుకోవాలండి. ఇంక ఈ లోపు నేను కర్రీ పెట్టాను కదా, ఈ లోపు అయితే ఈ పక్కనున్న రైస్ కూడా అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ అంతా కూడా దించేసి మార్నింగ్ రైస్ ఉందని అయితే చెప్పాను కదా, ఇంకా రైస్ని అయితే దానిపైన అయితే వేసేసి పక్క అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ అయితే దంచి పక్కన పెట్టానండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసేసిన తర్వాత ఒకసారి అయితే ఇవన్నీ కూడా కలిసేలాగా ఒక 2 మినిట్స్ అయితే కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు గ్లాస్ పాలైతే వేసేసానండి. ఇందులో చక్కగా సారీ పాలు కాదు, వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. నేను ఎప్పుడు చేసినా ఆనపకాయ కర్రీలో పాలు వేస్తానని చెప్పేసి ఆ వర్డ్ అయితే వచ్చేసింది. ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గిచ్చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా మహిగడికి అయితే అన్నం పెట్టేసేయమని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. కర్రీ స్టవ్ మీద పెట్టేసిన తర్వాత వాడికైతే స్నానం చేపించేసి తీసుకొచ్చేసి కొంచెం కర్రీ వేసి అయితే అన్నం తినిపించేసాను. ఇంకా పెరుగన్నం వాడికి తినిపించేసిన తర్వాత ఇంకా నేను కూడా అయితే తినేసాను అనమాట. ఈవినింగ్ అయితే పూలు కోసం కదండి, ఇంకా పూలు అయితే కూర్చుని కడుతూ ఉన్నాను. ఇంకా నానమ్మ కూడా వచ్చింది, చూస్తూ ఉందనమాట, ఏం చేస్తున్నావు ఏంటని చెప్పేసి. ఇంకా నానమ్మతో కొంచెం సేపు అలా అలా మాట్లాడుకుంటూ ఇంక ఈ పూలన్నీ కూడా కట్టేస్తున్నాను అనమాట. పువ్వులు ఎంత వచ్చాయి ఏంటనేది అయితే నేను చూపిస్తానండి. ఆ క్లిప్ అంతా మిస్ అయింది, మళ్ళీ యాడ్ చేసి అయితే మీకు చూపిస్తాను అనమాట. ఒక అరమూర వరకు పూలు అయితే వచ్చాయండి. ఇంకా అన్నీ అయితే అన్నం తినేసిన తర్వాత అది అరిగే వరకు ఇంక ఈ పువ్వులు కడుతూ అయితే ఉన్నాను అనమాట.
ఇంకా అందరూ అయితే భోజనం అయితే చేస్తామండి. భోజనం చేసాక ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఐస్ క్రీమ్స్ అవి చేశాను. ఈ మౌల్స్ అన్నీ కూడా ఖాళీ అయిపోతే ఇంకా అవన్నీ కూడా అయితే బయటకు తీసుకెళ్ళిపోదామని అయితే అన్నీ ఖాళీ అయితే చేస్తాను అనమాట. అన్నం కూర కొంచెం అయితే మిగిలాయండి. ఇంకా అవన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసి మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా బయటకి అయితే తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కొంచెం పప్పు అయితే నానబెట్టానండి, రేపటి కోసం ఇడ్లీలు అయితే వేద్దాం అని చెప్పేసి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye.